కృష్ణా జిల్లా కంకిపాడు మండలం పునాదిపాడులో ఇంటర్ మినిస్ట్రియల్ కేంద్ర బృందం పర్యటించింది. తుఫాన్ వల్ల దెబ్బతిన్న వరి పంట పొలాలను బృందం పరిశీలించారు. పంట నష్టం వివరాలను అధికారులను అడిగి కేంద్ర బృందం తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ నిబంధనలను సడలించి enumeration చేయాలన్నారు.
Large like that you will not get more than 4. If it is like this,
ఎన్ని ఎకరాలు నష్టపోయినా 5 ఎకరాలు మాత్రమే నష్టపరిహారం ఇస్తామంటున్నారు.
so the loss is up to 90%, sometimes 100%.
కౌలు రైతుల్ని ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఉందన్నారు.
Even if you can harvest something, that's a no price.
input Subsidy ఇవ్వాలని అన్నారు.
And again, sir, another loss to this farmer.
పంట బీమా రైతు నమోదు చేసుకోలేదని తెలిపారు.
This is
మనకి పిండి కూడా ఫెర్టిలైజర్ కూడా తగ్గింది సార్.
ఇక్కడ ఎలాగ వాటర్ ఎలాగ మీకు ఎక్కడి నుంచి వచ్చినాయి?
మాకు కెనాల్స్ ఉన్నాయి, బోర్లు ఉన్నాయి సార్.
కెనాల్ సప్లై ఉందా?
ఆ canals
Krishna delta system. Okay okay.
well connected, sir, in the entire.
అంటే ఏలూరు కెనాల్ నుంచి ఎలా?
అది కృష్ణ
బందర్ కెనాల్ నుంచి. ఓకే.
సార్. అది ఇది ఈ మోందా తుఫాన్ ఎఫెక్ట్ మొత్తం పడిపోయింది సార్. పడిపోయి డ్యామేజ్ ఇట్లా అయిపోయింది అంతా నాటేసరికి.
పట్టుకోండి.
ఎకరం నాకు ఒక 30 ఎకరాలు ఉంది సార్.
ఎన్ని ఎకరాలు ఉంది మీకు ఇక్కడ?
నేను కౌలు మొత్తం కౌలే
30 ఎకరాలకి కౌలు రైతా? ఓకే.
టోటల్ కౌలు రైతులు అండి.
ఆహా.
99.9% కౌలే.
Sir, most of these landlords are in America.
ఎకరానికి ఇప్పటికి 30,000 ఇప్పుడు అయిందండి. ప్లస్ ఇది బయటకు వచ్చేవాడికి ఇంకో 12-13 వేలు అవుతుంది. అయితే ప్రతి సంవత్సరము మాకు ఎకరానికి 40 kgs bags 85-90 వరకు వచ్చేదండి.
స్వామి పైకి లేపి చూపించండి.
ఈ సంవత్సరం వచ్చేవాడికి 20 బ్యాగ్స్.
సంభవించినటువంటి భారీ తుఫాను వలన లక్షలాది ఎకరాలలో అనేక పంటలు దెబ్బతిన్న పరిస్థితి అంచనా వేయటానికి కేంద్ర బృందం ఈరోజు వచ్చిన సందర్భంగా ఇక్కడ పునాదిపాడు గ్రామం కూడా రావటం జరిగింది. మా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల సమన్వయ సమితి సభ్య రైతు సంఘాలు, ఆల్ ఇండియా కిసాన్ సభ, అట్లాగే మరొక All India Kisan Sabha, All India Kisan Federation, వివిధ సంస్థల తరఫున సెంట్రల్ టీంకి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. చాలా కష్టమైనటువంటి సమయంలో తప్పనిసరిగా నిబంధనలను సడలించి తప్పనిసరిగా ధాన్యము, పత్తి, ఇతర పంటలు కూడా కొనుగోలు చెయ్యాలి అని చెప్పి అభ్యర్థించడం జరిగింది. అట్లాగే ఆ వినతి పత్రంలో ఈ బృందం కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వం ఇటీవల తలపెట్టినటువంటి డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ 2005లో సెక్షన్ 11, సెక్షన్ 12 తీసేసింది.
అది ఏమిటంటే, ఒకటి, ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలు, కరువు కానీ లేక తుఫాన్లు కానీ వరదలు కానీ సంభవించినప్పుడు ఎట్లా ఏ మేరకు సహాయం చెయ్యాలి, ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి అని నిర్ణయం తీసుకోవటం. అట్లాగే ఇంకొక సెక్షన్లో అప్పటికి ఉన్నటువంటి బ్యాంకులకు కట్టాల్సిన అప్పుల్ని మళ్ళీ వాయిదా వేసి మళ్ళీ పంట వేసుకుంటానికి లేకపోతే ఆ పంటను దక్కించుకుంటానికి ఇంకా కొంత ఆర్థికంగా సహాయం చేయటానికి ఉండేటటువంటి ఆ నిబంధనలు సెక్షన్ 11, 12 ఎత్తివేయటం అంటే రైతాంగం పట్ల ద్రోహం చేయటమే అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఆ రెండు కూడా తీసేయాలి. ఎందుకంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇన్పుట్ సబ్సిడీగా ఇచ్చే మొత్తం రైతుకు వాస్తవంగా ఆ పంట పండిస్తానికి అయిన ఖర్చుతో పోలిస్తే చాలా తక్కువ ఉంటుంది. ఆ తక్కువ ఇష్టానికి కూడా మనస్కరించగా ఇటువంటి దుర్మార్గమైనటువంటి తీసివేయటం అనేది తప్పని చెప్పి చెప్పడం జరిగింది. అట్లాగే సెక్షన్ 61లో నష్టపరిహారం అనేటటువంటి మాట ఏదైతే ఉందో అది కూడా కేంద్ర ప్రభుత్వం ఎత్తివేసింది. ఇది చాలా అన్యాయం అని చెప్పి చెప్పాం. అట్లాగే ముఖ్యంగా మరొక విషయం ఏం చెప్పామంటే, ఇవాళ ఇటువంటి విపత్కర సమయాల్లో రైతుల్ని కాపాడేది, కొద్దో గొప్ప సహాయం చేసేది పంటల బీమా పథకం. ఇవాళ ఉన్నటువంటి ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకం అది ఇన్సూరెన్స్ ప్రైవేట్ కంపెనీలకి కనకవర్షం కురిపిస్తుంది తప్ప నష్టపోయిన రైతులకి చాలా నామమాత్రమైనటువంటి సహాయం మాత్రమే వస్తూ ఉంది. ఆ పరిస్థితులలో మనకి భారతదేశంలో 10 హెక్టార్ల లోపు రైతులందరూ కూడా రిసోర్స్ పూర్ ఫార్మర్స్ అని చెప్పి లోగడ ఎప్పుడోనే భారత ప్రభుత్వం WTO తెలియపరిచి ఉంది. ఈ 10 హెక్టార్ల లోపు రైతులకి ఇన్పుట్ సబ్సిడీ కానీ, పంటల బీమా పథకంలో ప్రీమియం కానీ, నేరుగా ప్రత్యక్ష నగదు బదిలీ కానీ, ఇటువంటివన్నీ కూడా ఎంత ఇచ్చినా కూడా దానికి ఒక పరిమితి అంటూ లేదు. గ్రీన్ బాక్స్ సబ్సిడీల కింద తప్పనిసరిగా ఆ సహాయం చేయాలి. ఆ విధంగా మీరు కేంద్ర ప్రభుత్వానికి కూడా రికమెండ్ చేయండి అని చెప్పి మేము కోరటం జరిగింది. అవి చేస్తే తప్ప రైతులకు సరైనటువంటి న్యాయం జరగదని చెప్పి మేమందరం కూడా అనుకుంటా ఉన్నాం.